హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనము ఇడ్లీ స్మూత్గా రావాలంటే కొన్ని టిప్స్ చెప్పుకోబోతున్నామండి. దానికోసము 2 గ్లాసులు మినపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. అలానే హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకుని నానబెట్టుకోవాలండి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసుల ఇడ్లీ రవ్వను తీసుకొని కూడా నానబెట్టుకోవాలండి. అలానే సగ్గుబియ్యాన్ని కూడాను నానబెట్టుకోవాలండి 1 అవర్ ముందు. అలానే 8 అవర్స్ పాటు నానినటువంటి మినపప్పును తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలానే సగ్గుబియ్యం కూడా తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి రుబ్బులో వేసుకోవాలండి. అలానే ఇడ్లీ రవ్వని క్లీన్గా కడుక్కొని మినప్పిండిలోకి వేసి కలుపుకోవటమేనండి. అలానే నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ లేచి చూసేటప్పటికి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇడ్లీ కోసము రుబ్బులోకి సాల్ట్ వేసుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని ఇడ్లీ బ్యాటర్ని తీసుకొని ఇడ్లీ ప్లేట్స్లోకి వేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో స్మూత్గా ఉండే మన ఇడ్లీ రెడీ అయిపోతుంది. చాలా స్మూత్గా వస్తాయండి. ఈ టిప్స్ పాటించండి. Thank you for watching. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.